కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పనులు, నిధుల విషయంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు పనుల ప్రతిపాదన విషయంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులపైన అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కలెక్టరేట్ కార్యాలయంలో భువనగిరి పార్లమెంట్ పరిధిలో కేంద్ర ప్రభుత్వ నిధులపైన అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్న ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి జిల్లాలో జాతీయ రహదారుల నిర్మాణం, గ్రీన్ఫీల్డ్ రహదారుల మంజూరుపైన ఎన్హెచ్ అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. బీబీనగర్ ఎయిమ్స్ అధికారులతో ఎంపీ మాట్లాడుతూ పూర్తి స్థాయిలో అవుట్ పేషెంట్ విభాగం పనిచేసేలా చూడాల్సిన బాధ్యత ఉంది అన్నారు. ఏ ఒక్క పేషెంట్ కూడా ఎయిమ్స్ దాటి హైదరాబాద్ వెళ్లకుండా చూడాలని సూచించారు. ఎయిమ్స్ అధికారులు మాట్లాడుతూ ఇంకా పూర్తి స్థాయిలో బిల్డింగ్ అప్పగించలేదని ఎంపీ దృష్టికి తెచ్చారు.
భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి నన్ను ఎన్నుకున్న ప్రజలు ప్రశ్నోత్తర ప్రశ్నలు వేయడానికి కూడా, అంటే మొన్న నేను మొట్టమొదటిసారిగా పార్లమెంట్ పోయినప్పుడు ప్రెసిడెన్షియల్ స్పీచ్ బ్రహ్మాండంగా నడుస్తుంది, అసలు రాష్ట్ర దేశంలో సమస్యలే లేవు అన్న విధంగా ఆ స్పీచ్ వినడం జరిగింది. అంటే అసలు దేశంలో సమస్యలు అయిపోయి గత పదేళ్లలో సమస్యల పరిష్కారమైన దిశగా మాట్లాడింది తప్ప అక్కడ పెద్ద వేరే చర్చలు కూడా తావు లేకుండా చేసారు. కాబట్టి మన భువనగిరి పార్లమెంట్ ఏం జరుగుతుంది, ఇప్పటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా మనకు ఎంత కూడా మా గవర్నమెంట్ లేకుండే. అంటే ఈ దిశ మీటింగ్ నాకు తెలిసి స్టేట్లో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగ్ ఇది. సో స్టేట్లో కాంగ్రెస్ వచ్చినాక స్టేట్ గవర్నమెంట్ పార్టిసిపేషన్ ఎట్లుందనేది కూడా ముఖ్యమంత్రి వర్యులకు తెలియాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా మూడు నెలలు ఎలక్షన్ కోడ్నే పోయింది, మూడు నెలలు పరిపాలనలో వాస్తవంగా రివ్యూస్ కూడా సరిగ్గా మీరందరూ కూడా రిపోర్ట్ ఇస్తుండొచ్చు. కానీ central government state government schemes ఏదైతే ఉన్నాయో, ఏది కాంబో ప్యాకేజ్ అంటే ఇక్కడ ఫార్టీ అక్కడ సిక్స్టీ ప్యాకేజెస్ వల్ల చాలా స్కీములు మనం నేను మొన్న ఢిల్లీలో నాకు ఒక రిపోర్ట్ చేయాలనుకుంటున్నాడు ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యేలు అందరూ. కేవలం పేరు కోసం అరవై పైసలు పోగొట్టుకోవడం అంటే మన బుద్ధి తక్కువ పని అవుతుంది. నాకు కూడా ఏంటంటే ఈరోజు ఈ మీటింగ్ పెట్టి మీ దగ్గర ఎక్కువ సమయం తీసుకోకుండా వీలైనంత వరకు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ శాఖలు ఏమైనా ఉన్నాయో నాకు కూడా కొంచెం మీరు బ్రీఫింగ్ ఇస్తే, ఈ బ్రీఫింగ్ వల్ల నాకు నా పొద్దున ఏదైనా అవసరం ఉంటే నీకు మీకు ఫోన్ చేసి నేను రియల్ గ్రాస్ రూట్ ఇన్ఫర్మేషన్ తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయగలుగుతాను. ఈ మీటింగ్లో మీరు మనం ఇంట్రడక్టరీ పార్ట్ ఒకటి, రెండు నాకు కొంచెం క్లారిటీ, అంటే నాకు కూడా గతంలో నేను క్రియాశీలకంగా ఒక ఆర్గనైజేషన్లో పనిచేసిన ఉన్నా కానీ గవర్నమెంట్ గతంలో ఏ ఎన్నికలు చేసి ప్రజాపాలనలో భాగస్వామ్యం తీసుకున్నోని కాదు.